నెల్లూరు జిల్లా రాపూరు మండలం సిద్ధవరం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ముక్కోటి ద్వార దర్శనం సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు తెల్లవారుజామున నుండే ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది ప్రత్యేక పూజలు అభిషేకాలు వేద మంత్రోచ్చారణల నడుమ స్వామివారికి ముక్కోటి ద్వార దర్శనం ఘనంగా నిర్వహించారు ఈ పవిత్ర దర్శనం కోసం పరిసర గ్రామాల నుండి కూడా భక్తులు తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రులయ్యారు ముక్కోటి ద్వార దర్శనం అనంతరం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గ్రామోత్సవంగా గ్రామం వీధుల్లో భవ్యంగా వ్యవహరించారు స్వామివారి ఊరేగింపులో భక్తులు గోవిందనామ సంకీర్తనలతో పాల్గొని ఉత్సవానికి మరింత శోభను చేకూర్చారు గ్రామమంతా పండుగ వాతావరణం నెలకొంది ఈ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు గ్రామ పెద్దలు సమన్వయంతో విజయవంతంగా నిర్వహించారు భక్తులకు అన్నదానం త్రాగునీటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు वर्धमान <laughs> <laughs> ாய <laughs> நமஸ்தான் గ్రామంలో గత ఏళ్ళుగా ఎప్పుడో మాకు ఊరికి తెలియదు ఇక్కడ ఒక పొదల్లాగా చెట్లు ఉన్నాయి ఆ చెట్టులో ఒక రాతి విగ్రహం ప్రసన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం వినింది ఎవరికి తెలియదు కొన్ని సంఘటనల వల్ల బయటపడడం జరిగింది దాన్ని అక్కడే నిలబ నిర్మించి దానికి మంచి చెడ్డ చేయడం కూడా జరిగింది ఈరోజు గ్రామస్తులు అందరం కలిసి గ్రామస్తులు కలిసికట్టుగా అందరూ కలిసి ఈ గ్రామంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా పొద్దున్నే ఉత్తర ద్వార దర్శనం కూడా చేయడం జరిగింది ఉత్తర ద్వార దర్శనం పెట్టాము అలాగే మన పంతులు వారు వచ్చారు పొద్దున్నే అభిషేక కార్యక్రమం జరిగింది స్వామి మా పంతులు రాపూరు నుంచి నాగరా పురోహితులు నాగరాజ స్వామి వచ్చారు అలాగే ఇప్పుడు కళ్యాణం కూడా స్వామి వారికి కొత్తగా విగ్రహాలు తేవడం కూడా జరిగింది పంచలోక విగ్రహాలు వాటికి కళ్యాణం కూడా చేయడం జరిగింది అలాగే మళ్ళా కళ్యాణోత్సవం అయిపోయిన తర్వాత హోమం వేయడం కూడా జరిగింది హోమం కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరికీ అన్నదానం జరగడం జరిగింది అలాగే సాయంత్రం నాలుగు గంటలకి ఊరేగింపు కూడా ఉంటుంది విగ్రహ ఊరేగింపు గ్రామోత్సవం అంటే గ్రామంలో ఊరేగింపు కూడా జరుగుతుంది అలాగే భజన కార్యక్రమాలు ఇప్పటిదాకా జరిగాయి తర్వాత కూడా భజన కార్యక్రమాలు జరుగుతాయి గ్రామం అందరం కలిసికట్టుగా అన్నదానానికి అయితేనేమి విగ్రహాలకైతేనేమి అయితేనేమి అందరం కూడా కలిసికట్టుగా గ్రామాన్ని డెవలప్ చేసి మా గ్రామంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించుకోవాలని చెప్పి కూడా అందరూ ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం ఏకాదశి సందర్భంగా మా సిద్ధవరం గ్రామంలో మా సుగ్రామంలో మా సుగ్రామం ఇది కూడా అయినటువంటి శ్రీదేవి భూదేవ సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉదయం స్వామివారికి అభిషేకము ఉత్తర సంకల్పాలు శాస్త్రోత్తంగా జరిగాయి తదుపరి పది గంటలకు కళ్యాణ మహోత్సవం జరిగింది కళ్యాణ మహోత్సవంలో గణపతి పూజ పుణ్యహవాచనము రక్షాబంధనము యజ్ఞోపవీతము కన్యాదానము మధువర్కాలు మన వచ్చి బ్రహ్మముళ్ళు పూలమాళ్ళు శాస్త్రోక్తంగా జరిగాయి తదుపరి స్వామివారికి ప్రసన్న వెంకటేష్ స్వామివారికి ఏ ఏ అయినా సరే స్వామివారి హోమం ఉంటుంది ఆ హోమం జరిపించాము నైవేద్య దీపాలన్నీ సక్రమంగా చేసాము శాస్త్రోతం జరిగింది అన్నదానం జరిగింది అన్నదానం జరిగింది సిద్ధవరం గ్రామంలో భూదేవి శ్రీదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవ దేవస్థానం నందు కొత్తగా ఉత్సవ విగ్రహాలు తెచ్చారు వాటికి అభిషేక కార్యక్రమాలు పంచామృతాభిషేకాలు పొద్దున్నీ మధ్యాహ్నం వరకు అభిషేక కార్యక్రమాలు వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవము అంగరమ అంగరంగ వైభవంగా బాగా జరిగింది స్వామివారి అన్నదాన కార్యక్రమాలు కూడా బాగా జరిగాయి